సాగునీటి సరఫరా సాగుబడి పంట విస్తీర్ణము మరియు నీటిపారుదలకు సంబంధించిన తదితర విషయములు చర్చించడం కోసం ఈ మీటింగ్ ఉద్దేశించబడినది ఖరీఫ్ అంటే ఇరవై నాలుగు దాని సోంశాల జలాశయం కింద ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎకరములకు ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ వన్ టీహెచ్ నీటి వినియోగంతో ముఖ్యంగా రైతుల పక్షపాతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుభిక్షిగా వర్షాలు కురవటం రైతులందరూ కూడా ఆనందంగా పంటలు వేసుకోవటం మొదటి పంటలో దాదాపు మన జిల్లాలో నాలుగు వేల కోట్ల రూపాయల టర్న్ అవుతూ ఈరోజు రైతులందరూ కూడా పంటలు పండించడం అందరు రైతులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ రోజున నీటి యాజమాన్యానికి అధ్యక్షతలుగా ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కాబుల్ కాలువ గత ఐదు సంవత్సరాల పూడిక ఉన్న కారణంగా తొమ్మిది వందల క్యూసిక్లు ప్రవహించాల్సిన కాలంలో ఆరు వందల యాభై క్యూసిక్లే నీళ్లు ప్రవహిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు నిన్నటి రోజున నీళ్లు ఆపిన వెంటనే వర్కులు కూడా ప్రారంభమైనట్టున్నాయి వాటిని త్వరితగతిన అధికారులందరూ అందరూ కూడా పూర్తి చేసి మొన్న రెండో కారు పంట నీళ్ళు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్క్ పూర్తి చేయాలని అధికారులందరినీ కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది కావులి కాలువ సోమిసారి పుట్టుకతో కావలి కాలువ కానీ కావుల కాలువ ఐడియా అనేది పేరుందే కానీ ఇంకా కూడా వెట్లాండే అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఉరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు తెలియదు కైలు కట్టుకుని కాని గిన్నెల దగ్గర నుంచి ఒరికి సంబంధించిన కై మా కైలు ఉన్నాయో తప్ప వేరే విధంగా లేవు కాబట్టి పేరు కైడి కానీ పంటలు పండించే దాంట్లో సోమసాల డ్యామ్ కింద కోరు ఎలాగో ఉందో అదే విధంగా ఈరోజు కావులు కూడా ఎక్కువ ఒరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావులే ఉంది అందుకని మేము అధికారులందరినీ కోరుకునేది కావుల కాలంలో ఉన్న మేజర్లు కావచ్చు మైండ్ ఇరిగేషన్ చెరువులు సంబంధించిన అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్లు ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని నేను కూడా కోరుకుంటున్నా నిన్నటి రోజులు ఎంత ఎన్ని ఎకరాలైతే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోలి సిద్ధంగా ఉన్నారు ఒక్క తగదంతి మండలంలో డిఆర్ ఛానల్కి గతంలో టెండర్లు పిలిచిన కాంట్రాక్ట్ గవర్నమెంట్ లో చేయని కారణంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు అక్కడ ఏడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి ఛానల్ వర్కులు వర్క్ ప్రారంభమైంది కాబట్టి అక్కడ ఒక డిఆర్ ఛానల్ ఐదో నెంబర్ వరకు నీళ్ళు ఇచ్చి అక్కడ క్రాస్పెక్ట్ వేస్తే కింద కాంట్రాక్ట్ కూడా వర్క్ పూర్తి చేస్తే మళ్ళా రెండో కారు మళ్ళా మొదటి కారు చెట్ట ఆ వర్క్ కూడా పూర్తి చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇచ్చాడు కాబట్టి డిఆర్ ఛానల్ కూడా మేము ఈ రోజున ఏడు వేల ఎకరాలు సాక్రిఫైస్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం దీని జరుగున మా వర్గానికి అందరికీ కూడా నీళ్లు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అదే విధంగా ఎన్ఆర్ఏజిఎస్ కి సంబంధించి మా ఎన్ని కూడా మైనర్ ఇరిగేషన్ సంబంధించినవి కాబట్టి తప్పకుండా ఎన్ఆర్జీఎస్ సద్వినియోగం చేసుకుంటే చాలా కాలంలో మరమ్మత్తులు జరుగుతాయి కాబట్టి తప్పకుండా దాన్ని మనం సత్యం చేయడం మంచి ఆలోచన ఇది రైతులకు చాలా ఉపయోగకరమైన ఆలోచన అయితే హోలిండం కింద మా నియోజకవర్గానికి మూడు కోట్లు మంజూరు చేస్తే వీటిని మేజర్లకే పెట్టడం జరుగుతుంది అయితే ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మళ్ళా హోలిండం మేజర్లకు ఇవ్వడం జరుగుతుంది ఎప్పుడు కూడా మైనర్లు అనేది ఇవ్వటం లేదు కాబట్టి ఈ మూడు కోట్ల రూపాయలు ఎక్కువ అమౌంట్ మైనర్లు పెట్టి ఉదాహరణకి కావుల చెరువులో చెడు నిండిన తర్వాత మధ్యలో ఉన్న స్లూస్ దిగబడిపోతే ఇంజనీర్ అధికారులు ఇంజన్లు పెట్టి చెరువులో ఇంజన్లు పెట్టి పట్టలేసి అవతల కాలం ఒడ్డుకి నీళ్లు తోలి రైతులకు పంటలు పండించినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరూ కోరుకునేది మైనర్ సంబంధించినటువంటి ఎక్కడైతే స్ట్రెక్చర్లు డామేజ్ ఉన్నాయో వాటికి మొదటి ప్రాధాన్యత అయితే